తల్లిదండ్రులు మీ దగ్గర నుంచి కోరుకునేది ఒక్కటే, నా బిడ్డ మానాన్ని కాపాడుకోవాలా, నా బిడ్డ ఉన్నతమైన స్థానంలో ఉండాలా, జీవితాంతం సంతోషంగా ఉండాలని చెప్పి. వాటిని కాపాడవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద కాదు, మీ మీద ఉంటుంది. ఫోన్లు ఇవ్వద్దని నేను చెప్పను, కానీ ఆ ఇచ్చిన ఫోన్లను మీరు దుర్వినియోగం అయితే చేయబాకండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మా ఎవరైతే నా బిడ్డ సమానులైన మహిళా సోదరుమణులు ఉండారో, ఆడబిడ్డలు ఉండారో వాళ్ళకందరూ కూడా నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా. మీరు పుట్టినప్పటి నుంచి మీకు పెళ్ళి అయిన తర్వాత మీకు పుట్టబోయే బిడ్డలు సంతోషంగా ఉండాలా, మీరు మీ భర్తతో, మీ బిడ్డలతో, మీ అత్తమామలతో పచ్చంగా కళకళలాడుతుండాలని చెప్పి కలలు కనే వ్యక్తులు ఎవరైనా సృష్టిలో ఉన్నారంటే వాళ్ళు మీ తల్లిదండ్రులు. మీ తల్లిదండ్రులు ఆడబిడ్డ పుట్టిన తర్వాత గుండెల మీద కుంపటి పెట్టుకుంటారు. ఎందుకంటే ఆడబిడ్డ పుట్టింది, ఈ అమ్మాయికి పెళ్లి చేయాలా, ఈ అమ్మాయి కోసం మనం ఏదో ఒకటి పక్కన పెట్టాలని. ఆడబిడ్డ పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులు ఒక ముద్ద అన్నం తక్కువ తింటారు. ఎందుకంటే దుబారా ఖర్చు కానీ చేస్తే ఈ బిడ్డకు మేము పెళ్లి చేయాలి కదా, ఈ అమ్మాయిని చదివించాలి కాదని. వాళ్ళు చినిగిపోయిన బట్టలు వేసుకొని మీకు కొత్త బట్టలు కుట్టిస్తారు. మీ నోట్లో కోరిక నోట్లో ఉన్నప్పుడే మీరు ఏం కోరుకుంటారో దాన్ని తెచ్చిస్తారు. మూడు వందల రూపాయలు కూలీ చేసే వాళ్ళు ఉన్నారు, రిక్షా తొక్కే వాళ్ళు ఉన్నారు, ఆటో డ్రైవర్లు ఉన్నారు, మెట్టుడు బండ్లలో పళ్ళు వేసుకొని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, ట్యాక్సీ డ్రైవర్లు ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు. ఎవరైనా ఏ స్థాయి మనిషి అయినా కానీ ప్రపంచంలో అన్నిటికన్నా ఎక్కువగా నువ్వు ఎవరిని ప్రేమిస్తావు అని చెప్తే, అయ్యా భగవంతుడు, తల్లిదండ్రుల తర్వాత నా కూతుర్ని నేను ప్రేమిస్తానని చెప్పి చెప్తారు. వీళ్ళందరూ కూడా మీ జీవితం నాశనం అయిపోవాలా, లేదా మీరు కష్టపడాలా, మీరు ఇబ్బంది పడాలని కోరుకోరు. మీరు బ్రతికిన రోజులు సంతోషంగా బ్రతకాలని చెప్పి కోరుకునే వాళ్ళు వాళ్ళు. కానీ వీళ్ళందరూ కూడా మీకు కాలేజీలకు పంపించినప్పుడు ఆ కాలేజీల దగ్గర మీరు చదువుకోకుండా కొంతమంది ప్రలోభాలకు గురి అయి ప్రేమలు, రకరకాల పనులు, కొంతమంది మృగాలకు వేరే పని ఉండదు. ఎవరైతే అమాయక మహిళలు ఉంటారో, అమాయక బాలికలు ఉంటారో వాళ్ళను ట్రాప్లో వేయడము, వాళ్ళను మాయమాటలు చెప్పడము, వాళ్ళను ప్రేమిస్తున్నామని చెప్పి నటించడము, తర్వాత వాళ్ళ జీవితాలను నాశనం చేసేసి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవడం. ప్రేమించడం తప్పని నేను చెప్పటం లేదు, కానీ ప్రేమించడానికి ఒక ఉన్నతమైన క్వాలిటీ ఉండాల. కానీ ఈ మధ్య ఈ టపోరి పిల్లకాయలు ఏంటంటే మోటార్ సైకిల్ వేసుకొని కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర, రకరకాల ప్రాంతాల్లో ట్యూషన్ల దగ్గర నిలబడి ఈ ఆడబిడ్డలను మోటార్ సైకిళ్ళలో అటు తిప్పుతూ ఇటు తిప్పుతూ మోటార్ సైకిల్ పైకి ఎత్తుతూ వాళ్ళందరూ పెద్ద హీరోల్లాగా అక్కడంతా ఎక్స్పోజ్ అయ్యి ఈ అమాయకమైన పసి వయసులో ఉన్న ఈ బిడ్డలను ట్రాప్లో వేసుకుని వాళ్ళ జీవితాలు నాశనం చేసేస్తున్నారు. దయచేసి మీరు మీ ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళాలా? కాలేజీకి వెళ్ళాలా? కాలేజీ నుంచి ఇంటికి రావాలా? లేదా ట్యూషన్ ఉంటే ట్యూషన్ చదువుకోవాలా? ఆ విధంగా చదువుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. కానీ ఇటువంటి మాయగాళ్ల మాటల్లో పడి మీ జీవితాలను మీరు దయచేసి నాశనం చేసుకోబాకండి. కొన్ని సంఘటనలు నేను చెప్తాను. ఒక అమ్మాయి నాకు ప్రేమ కన్నా ఎక్కువ లేదని చెప్పింది. ఆ అమ్మాయి ఎంబీబీఎస్ చదివిన అమ్మాయి. ఆ అమ్మాయి ఒక నీళ్లు మోసే అబ్బాయితో పెళ్లి చేసుకుంది. వాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె గర్భవతి అయిన తర్వాత ఏడు ఎనిమిది నెలల గర్భం ఉంటే ఈ అమ్మాయిని వదిలేసి ఇంకొక ఆమెను తీసుకొని పారిపోయినాడు. ఇప్పుడు ఈమె జీవితం ఏం ఏమైంది చెప్పండి. కాబట్టి ఇట్లాగా నూటిలో తొంభై శాతం ప్రేమించి మోసాలు చేసే ఎధవులు ఎక్కువైపోయి ఉన్నారు. వాళ్ళు కూడా ఒక బుక్ పెట్టుకొని ఉంటారు, ఒక ఫోన్ పెట్టుకొని ఉంటారు. నా నాకు పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు ఇరవై మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పి ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి దగ్గర వచ్చి వీళ్ళు నటిస్తారనమాట. నీకోసం నేను చచ్చిపోతాను, నీకోసం నేను ప్రాణం ఇచ్చేస్తానని చెప్పి. కన్న తల్లిదండ్రులకు అన్నం వేయకుండా, కన్న తల్లిదండ్రులను చూడకుండా, కన్న తల్లిదండ్రులను గౌరవించని వ్యక్తి నిన్ను కళ్ళలో పెట్టుకొని ఎలాగ చూస్తారని మీరు భావిస్తున్నారు చెప్పండి. ఎవరైతే కన్నారో వాళ్ళ డబ్బులతో మీ దగ్గరికి వచ్చి బిల్డప్ ఇచ్చేవాడు, వాళ్ళ తల్లిదండ్రుల మాట వినని వాడు జీవితాంతం మీ మాట విని మీ దగ్గర ఉంటాడని మీరు అనుకోవడము వివేకం. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఈ బిడ్డలకు మీరు కాలేజీలకు వెళ్ళండి, చదవండి, బాగా చదవండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఒక మనిషికి ప్రాణం పోయినా పర్వాలేదు కానీ వాడి మానం వెళ్ళకూడదు. కాబట్టి ఆడవాళ్లకు వాళ్ళ మానం కన్నా గొప్పది ఏం లేదు. కాబట్టి ఈ ఎవరైతే ఈ మోసగాళ్ళు ఉన్నారో మీకు సోషల్ మీడియాలో మెసేజ్లు చేస్తారు, వాట్సాప్లో మెసేజ్లు చేస్తారు, మీ ఫోటోలను డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు మీరు పక్కన ఉన్నట్టు వాళ్ళంతా ఏదో రీమిక్స్ చేస్తారు, రకరకాలుగా చేసి మిమ్మల్ని ప్రలోభ పెట్టుకుంటారు. జీవితాంతం మీరు ఏడ్చేటట్లు చేస్తారు. కాబట్టి మొగ్గలాంటి మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకొని ముళ్ళ పొదల్లాగా చేసుకోబాకండి. ఆడబిడ్డలకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అమ్మా మీ తల్లిదండ్రులు మీ శత్రువులు కాదు, మీ తల్లిదండ్రులు మీ నష్టాన్ని కోరుకోరు. మీ తల్లిదండ్రులు బ్రతుకుతుండేదే ఆడబిడ్డల కోసం. ఎవరైతే ఆడబిడ్డల తల్లిదండ్రులు ఉంటారో ఒక్కసారి వాళ్ళని అడిగి చూడండి. వాళ్ళు పైన నవ్వుతున్నా కానీ గుండెల్లో ఏడుస్తుంటారు. వాళ్ళు బిడ్డ బయటికి పోయినప్పటి నుంచి ఇంటికి వచ్చేదాకా వంద సార్లు ఇంకా అమ్మాయి రాలేదే, అమ్మాయి కాలేజీకి పోయింది, ఇంకా అన్నం తిన్నదా లేదా అని చెప్పి ఆలోచిస్తుంటారు. అటువంటి తల్లిదండ్రుల మాటలను దాటి వెళ్ళి అటువంటి తల్లిదండ్రుల ఏదైతే ఆశలు ఉంటాయో, ఆ తల్లిదండ్రులు ఏదైతే కలలు మీ మీద కని ఉంటారో వాటన్నిటి మీద నీళ్లు పోసే ప్రయత్నం దయచేసి మీరు చేయబాకండి. తల్లిదండ్రుల మాట వినండి, బాగా చదువుకోండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇంకా సొసైటీలో మేము చూస్తున్నాం ఈ మానభంగాలు రకరకాలు ఎలాగ జరుగుతున్నాయి. మనం వేసుకునే డ్రెస్ కోడ్ మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి ధర్మం కూడా మనకి ఏం చెప్తుంది, ఆడ మనిషి తన శరీరాన్ని కప్పి పెట్టుకోవాలని చెప్పి. మనకు ఈ పాశ్చాత్య డ్రెస్సులు వేసుకొని రకరకాల డ్రెస్సులు వేసుకొని మనం పోయిన దానివల్ల మనకు వచ్చేది ఏం లేదు. కానీ మనం పోయినప్పుడు వచ్చేటప్పుడు ఎవరైతే ఈ రోడ్ సైడ్ రోమియోలు ఉంటారో ఆ అని చెప్పి నోరు విప్పుకొని మీ వైపు చూస్తారు. అవకాశం కానీ దొరికితే మీ జీవితాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తారు. ఒక సాంప్రదాయబద్ధమైన డ్రెస్ కోడ్ వేసుకొని మనం సాంప్రదాయబద్ధంగా మా చదువులను మేము చదువుకుంటే మనకు అంతకన్నా గొప్ప విషయం ఏమి ఉండదు. తల్లిదండ్రులు మీ దగ్గర నుంచి కోరుకునేది ఒక్కటే, నా బిడ్డ మానాన్ని కాపాడుకోవాలా, నా బిడ్డ ఉన్నతమైన స్థానంలో ఉండాలా, జీవితాంతం సంతోషంగా ఉండాలని చెప్పి వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద కాదు, మీ మీద ఉంటది. మీరు ఇంట్లో ఉన్నంతసేపు కంటికి రెప్పలాగా చూసుకుంటారు. అక్కడి నుంచి మీరు కాలేజీకి వెళ్తే వాళ్ళు ఏదో పని చేయడానికో ఉద్యోగానికో వ్యాపారానికో వెళ్తారు. మీ తల్లి ఏంటంటే ఇంట్లో అన్నం వండడానికి ఉంటది. ఈ మధ్య కాలంలో మీరు కాలేజీకి వెళ్ళేది ఎందుకు? చదువుకోవడానికి. ఆ చదువులను వదిలేసి బయట సినిమాలకని చెప్పి, షికార్లకని చెప్పి, హీరోలు ఎవరైతే ఫోన్లు చేస్తే మెసేజ్లు పెట్టుకుంటూ, కాలేజీలో చదువుకోకుండా వాట్సాప్లో మెసేజ్ మెసేజ్లు చేసుకుంటూ ఈ విధంగా జీవితాలను నాశనం చేసుకోబాకండి. ఫోన్లు ఇవ్వద్దని నేను చెప్పను, కానీ ఆ ఇచ్చిన ఫోన్లను మీరు దుర్వినియోగం అయితే చేయబాకండి. ఈరోజు మనం చూస్తున్నాం యూట్యూబ్లు కానివ్వండి, మనం ఎటువంటి అసలు ఆ యూట్యూబ్ ఓపెన్ కానీ చేస్తే ఆ యాడ్లు అవన్నీ చూస్తుంటే నిజంగా ఒక మనిషి రాక్షసుడు అవ్వడానికి కావాల్సిన ఏదైతే వనరులు ఉన్నాయో అన్నీ కూడా సెల్ ఫోన్లలో వచ్చేసి ఉన్నాయి. వాటన్నిటి నుంచి మీరందరూ కూడా రక్షించబడాలంటే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండాలా. మీ తల్లిదండ్రులు మీరు కళ్ళు మూసినప్పుడు ఒక కంట్లో మీ తల్లి, ఒక కంట్లో మీ తండ్రి కనబడాలా. అరే మా కోసం తల్లిదండ్రులు వాళ్ళ రక్తాన్ని చెమట చేసి జీవిస్తున్నారు, వాళ్ళ వాళ్ళు ఏదైతే వాళ్ళ రక్తాన్ని చెమట చేసి జీవిస్తున్నారో ఆ రక్తం తిని మేము బ్రతుకుతున్నాము, వాళ్లకు గుండెపోటు వచ్చే పని మేము చేయకూడదు, వాళ్లకు సంతోషం ఇవ్వాలనే భావన మీలో పెట్టుకొని మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ తల్లిదండ్రుల ఆశల్ని కూడా కాపాడాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.